హాయ్ ఫ్రెండ్, నందమూరి అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున నందమూరి నటసింహం ప్రకాశం జిల్లా కారంచేడులో తన సోదరి పురంధేశ్వరి ఇంట్లో సంక్రాంతి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. దేవాలయాలను సందర్శించారు. భోగి మంటలు వేసి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా రెండో రోజు సంక్రాంతి పండుగ రోజు గుర్రం మీద స్వారీ చేయటమే కాకుండా తన కుమారుడు మోక్షజ్ఞ చేత కూడా గుర్రం మీద స్వారీ చేయించారు. ప్రకాశం జిల్లా నందమూరి అభిమానులంతా కూడా ప్రతి ఒక్కరూ నందమూరి బాలకృష్ణకి శుభాకాంక్షలు తెలియపరిచారు.